అనసూయ, ర‌ష్మీ ఇప్పుడు బుల్లితెర మీద హాట్ యాంకర్స్ గా కొనసాగుతున్నారు. ఈ ఇద్దరి తర్వాత అదే రేంజ్ లో క్రేజ్ ఉన్న యాంకర్ శ్రీముఖి కూడా ఉంది. గతంలో యాంకర్ రవితో లాస్య చేసిన పలు షోలకు బుల్లితెర ఓ రేంజ్ లో క్రేజ్ ఉండేది. వీరిద్దరికి మంచి కెమిస్ట్రీ కుదిరింది. అయితే ఎందుకో మరి రవి లాస్య మధ్య పెద్ద గ్యాప్ వచ్చింది. వీరిద్దరు ఎప్పుడు ఎడముఖం పెడముఖంగా ఉంటున్నారు. ఆ తర్వాత రవికి జోడీగా లాస్య స్థానంలోకి pataas ప్రోగ్రాంలో శ్రీముఖి వచ్చి చేరింది. రవి అంటేనే అల్లరి, రవికి హాట్ చిన్నది శ్రీముఖి తోడుగా ఉంటే ఇక ఎలాంటి రచ్చ జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వీరిద్దరూ బుల్లితెర షోలో ఒరే వషే అంటూ నానా గోల చేస్తుంటారు. ఇంత క్లోజ్గా ఉంటున్న వారి మధ్య ఇటీవల ఓ ప్రోగ్రాంలో గొడవ జరిగినట్టు సమాచారం. ఈ గొడవ పెద్దది కావడంతో రవి శ్రీముఖిని కంట్రోల్లో ఉండు అంటూ చేయి చూపించి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడట. దాంతో ఏం చేయాలో అర్థం కాక ఎలాగైనా రవిని కూల్ చేసేందుకు అందరి ముందు లిప్ లాక్ ఇచ్చి షాక్ ఇవ్వడమే కాకుండా రవిని కూల్ చేసిందట. ఇంత పబ్లిక్ గానే ఆమె అందరి ముందు రవికి లిప్ లాక్ ఇవ్వడం పెద్ద సంచలనంగా మారింది. పబ్లిక్ గానే వీరిద్దరూ లిప్ లాక్ వ్యవహారం జరుగుతుంటే ఇక ఫ్యూచర్లో వీరి మధ్య ఇంకెన్ని లిప్ లాక్లు ఉంటాయో అని అందరూ గుసగుసలాడుకుంటున్నారు. ఇక వీరిద్దరి మధ్య ఏదో ఉందని అందుకే లిప్ లాక్ వరకు వచ్చిందని అంటున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.